Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా గమనించాలి, ఇదేనా వాక్యము? ఎందుకు వచ్చిన బతుకు, ఎందుకు బతకాలి? రాజులు రాసిన మొదటి గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే ఏలియా చేసిన ప్రార్థన, యెజెబెలు ఛాలెంజ్ చేసి రేపు ఈ టయానికి నేను చంపేస్తానంది. ఎందుకంటే ఏలియా ప్రవక్తను చంపాడు కాబట్టి అది మనసును పెట్టుకొని నేను చంపేస్తాను, లేపేస్తానంది. వెంటనే ఏలియా భయపడిపోయి ఇంత మట్టు చాలు, నా ప్రాణం తీసుకోమని దేవునికి ప్రార్థన చేశాడు. అవును, చాలాసార్లు మన జీవితంలో ఎన్నో విజయాలు చూస్తాం. ఏలియా ఎన్నో విజయాలు చూశాడు, దేవునితో మాట్లాడాడు. అంత గొప్ప ప్రవక్త, రోషం కలిగిన ప్రవక్త, ఆకాశం అగ్నిదించే ప్రవక్త భయపడిపోయాడు. భయపడిపోయి ఏమంటున్నాడు ఇక్కడ? అయ్యో నేను చచ్చిపోతే బాగుందని ప్రార్థన చేశాడు. చాలాసార్లు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం, దేవుడు నడిపింపు చూస్తాం. అయినా కొన్నిసార్లు భయం వేస్తుంది, ఎందుకు వచ్చింది బతుకని. పిల్లరా, ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దిగులు పడొద్దు, కంగారు పడొద్దు. ఎన్నాళ్ళు చూసినా నా బ్రతుకు ఇలాగే ఉంటుందా? ఎన్నాళ్ళు చూసినా నేను ఇలాగే ఉంటానా? నేను అనుకున్న జరగదా? ఇంక ఎందుకు వచ్చిన బతుకు, చచ్చిపోతే బాగున్ను అని ఒకవేళ నిరాశతో నిస్పృహతో ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, భయపడదు. శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధంగా ఉంది. నువ్వు అద్భుతాలు నీ ద్వారా దేవుడు చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. అనవసరంగా కంగారు పడి భయపడిపోవద్దు. ఏలియా అంటున్నాడు, నేను చనిపోతే బాగున్ను, ఎందుకు వచ్చింది బతుకుని. అవును, చాలాసార్లు సాతాను ఇలాగ భయపెడుతుంటాడు. ఇక నీ జీవితం అనవసరం, నీకు ఇంకా పిల్లలు పుట్టరు, నీ ఉద్యోగం రాదు, నీ అప్పులు తీరవు, నిన్నెవరో ప్రేమించరు, నీ దగ్గరికి ఎవరు రారు, నిన్ను అందరూ వదిలేశారు, ఇక నీ జీవితం ఇంతేని ఒక సాతాను అంటే చెప్పు, యేసే నీతో ఉన్నాడు, ప్రభు నీతో ఉన్న, నిరాశపడొద్దు, కంగారు పడిపోతే ఎందుకు వచ్చిన బతుకు. ఏలియా ప్రార్థన చేస్తున్నాడు, ఎందుకు వచ్చిన బతుకు, నా ప్రాణం తీసుకో ప్రభువా, ఇక అనవసరం నీ బతకడం అంటున్నాడు. భయపడిపోయాడు. ప్రియులారా గమనించండి, దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన ఈ నెవర్ లీవ్ you. ఆయన ఎప్పుడు విడిచిపెట్ట, నీతోనే ఉంటాడు. భయపడొద్దు, ప్రతిదానికి దిగులు పడొద్దు. యెజెబెలు వార్నింగ్ జడిసిపోయాడు ఏలియా. మనం భయపడక్కర్లా, ఎవరికి భయపడక్కర్లా, ప్రభు నీతో ఉన్నాడు, నీ ద్వారా అద్భుత కార్యాలు. అదే దేవుడు అంటున్నాడు, శక్తికి మించిన ప్రయాణం నీ కొరకు నేను సిద్ధం చేశాను, శక్తికి మించిన ప్రయాణం నీ కోసం సిద్ధం చేశాను, ముందుకు సాగన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నిరాశ పడిపోతున్నావా? కంగారు పడిపోతున్నావా? ఎన్నాళ్ళు చూసినా బతికేలాగా ఉంటుంది, ఎన్నాళ్ళు చూసినా పిల్లలు పుట్టట్లేదు, ఎన్నాళ్ళు చూసినా మంచి ఉద్యోగం రావట్లేదు, ఎన్నాళ్ళు చూసినా భర్త మారట్లేదు, ఎన్నాళ్ళు చూసినా జీవితం ఇలాగా ఉందని విసుగు చెందుతున్నావా? వద్దొద్దు, యేసే జీవం కలిగిన దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఒకానొక దినాన్ని ఒక అద్భుతం నువ్వు చూస్తావు, ఒకానొక దినం ఆశ్చర్యకారం నువ్వు చూస్తావు. ఏలియాలాగా భయపడిపోయి చచ్చిపోతే బాగున్నావు అని అనుకుంటే అక్కడ దేవుని వాక్యం ఏం చెప్తున్నారు సార్? శక్తికి మించిన ప్రయాణం నీకు ఇంకా ఉంది, కంగారు పడిపోద్దు, తొందరపడిపోద్దు, తొందరపడిపోద్దు. ఇంకా నీతో దేవుడు చాలా కార్యాలు చేయాలనుకుంటున్నాడు, నీతో చాలా అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు, నిన్ను తన కృపతో అభిషేకంతో నింపి వాడుకోబోతున్నాడు. కనుక ఈ ఉదయకాలం యేసు ద్వారా దేవుని వాక్యం ప్రియ దేవుని బిడ్డ, శక్తికి మించిన ప్రయాణం దేవుడు నీకు సిద్ధపరచాడు. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగిపో, నిరాశపడొద్దు, కృంగిపోవద్దు. యేసే నీతో ఎల్లప్పుడూ ఉంటాడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి దేవుడిని సమృద్ధిగా దీవించి అనేక విజయాలు పొందటానికి సహాయం చేయను గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. దేవుడిని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక.